Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఈ వీడియో రూపంలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా ముందుగా వచ్చేసి Tspsc ప్రక్షాళనకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్తో పాటు అలాగే Tspsc బోర్డుకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్తో ఇక్కడ ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక క్లియర్గా చూసినట్లయితే ఇక UPSC తరహాలోనే Tspsc పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి, చైర్మన్ మనోజ్ సోనీతో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక రక్షణ భూములు బదలి బదిలీయించాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా వినతి చేసినట్లు కూడా కొంత అంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసినట్లయితే రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీను union public service commission U P S C తరహాలోనే పటిష్టమైన వ్యవస్థగా మార్చాలని నిర్ణయించామని, అందుకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి UPSC చైర్మన్ అయినటువంటి మనోజ్ సోనీని కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి శుక్రవారం రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో కలిసి ఇక్కడ UPSC భవన్లో చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశిరంజన్ కుమార్తో భేటీ అయ్యారు. ఇంతటి సుదీర్ఘ ప్రయాణంలో UPSC ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు విడుదల చేసి నిర్దిష్ట కాలపరిమితిలోనే పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి పారదర్శకంగా నియామక ప్రక్రియ పూర్తి చేయడం అభినందనీయమని ప్రశంసించడం అయితే జరిగింది. ఇక UPSC తరహాలోనే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీర్చిదిద్దే అంశంపై గంటన్నర పాటు చర్చించారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ దీనికి సంబంధించి మనం క్లియర్గా గమనించినట్లయితే ఇక UPSC చైర్మన్ను వివరించారు. ఈ సందర్భంగా UPSC చైర్మన్ సోని ముఖ్యమంత్రి ప్రయత్నాన్ని అభినందించడంతో పాటు UPSC సభ్యుల నియామకంలోనూ అనుసరిస్తున్న విధి విధానాన్ని రేవంత్ రెడ్డికి అయితే వివరించినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే దీనికి సంబంధించి యూపీఎస్సీల Tspsc నియామకాల కమిషన్ను తీర్చిదిద్దేందుకు సహకరించండి, UPSC చైర్మన్కు ముఖ్యమంత్రి రేవంత్ విజ్ఞప్తి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ఢిల్లీలో గంటన్నర పాటు భేటీ, నియామకాలు, పరీక్షల నిర్వహణ, పారదర్శకతపై చర్చ, రాజకీయ జోక్యం లేకుండా Tspsc పాలక మండలిని నియమిస్తామని వెల్లడి, రాష్ట్ర సర్కారుకు సహకరిస్తామంటున్న UPSC చైర్మన్, Tspsc చైర్మన్ సభ్యులకు ప్రత్యేక శిక్షణ ఇస్తామని హామీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్, నిర్మలా సీతారామన్ను రాష్ట్ర బృందం సమావేశం. ఇక రక్షణ శాఖ భూములను బదా బదలాయించాలని, రాష్ట్రానికి రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ పిక్చర్లో చూసినట్లయితే UPSC చైర్మన్ మనోజ్కు జ్ఞాపిక ఇస్తున్న సీఎం రేవంత్, చిత్రంలో మంత్రి ఉత్తమ్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇక త్వరలోనే యూపీఎస్ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలోనే Telangana state public service commission Tspsc ని తీర్చిదిద్దుతామని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక కట్టుదిట్టంగా Tspsc ఇతర రాష్ట్రాల్లో అధ్యయన ప్రక్రియ వేగవంతం, కమిషన్కు పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా యత్నాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా గమనించినట్లయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇక మరొక అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ ఫలితాలపై సుప్రీంకోర్టుకు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక కమిటీల పేరుతో కాలయాపనపై టీఎస్ ఎల్పిఆర్బి అసంతృప్తి, నిపుణుల కమిటీలోనూ ఏకాభిప్రాయం రాకపోతే ఎలా, ప్రతిదాని ప్రతిదానికి కమిటీలంటే పరీక్షలు నిర్వహించలేమనే యోచన అంటూ కూడా ఇక్కడ బోర్డు మొగ్గు చూపుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూ చూస్తున్నామండి ఫ్రెండ్స్. ఇక కానిస్టేబుల్ తుది ఫలితాల విడుదలపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుపై Telangana state level police recruitment board T S L P R B అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ప్రతి అంశానికి కమిటీలు వేసుకుంటూ పోతే భవిష్యత్తులో పోటీ పరీక్షలు నిర్వహించలేమనే యోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే రేపో మాపో సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఇక ప్రశ్నపత్రంలో దొర్లిన తప్పులపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై సవ తీర్పు ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న డివిజనల్ బెంచ్ తీర్పుపై కూడా టీఎస్ ఎల్పిఆర్బి అసంతృప్తిలో ఉన్నట్లు ఉన్నతాధికారులు వెల్లడించడం జరిగింది. ఇప్పటికే ఫలితాల విడుదల ఆలస్యమైనందున ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు నిరాశకు లోనవుతున్నారని, మళ్ళీ కమిటీ పేరుతో నాలుగు వారాల గడువు కోరడంతో మళ్ళీ ఆలస్యమయ్యే అవకాశం ఉందని కూడా బోర్డు భావిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రతిదానికి కమిటీలు అంటే ఎలా అంటూ కూడా ఇక్కడ బోర్డు వాపోతున్నట్లు కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక UPSC తరహాలోనే Tspsc కి సంబంధించి ఇక్కడ మళ్ళొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక శాశ్వత ప్రతిపాదన సిబ్బంది కేటాయింపు సీఎం రేవంత్, ఇక పరీక్షల నిర్వహణపై UPSC చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ అయినట్లు కూడా మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది దీనికి సంబంధించి ఫ్రెండ్స్. ఇక ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అండి. ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు చేస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక అన్ని పోస్టులకు ఒకసారి నోటిఫికేషన్, తమ అధికారంలోకి వస్తే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఇక అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట చెప్పారు. ఈ ఏడాది చిల్లర కల్లా సారీ చివరికల్లా ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల భర్తీకి అన్ని డిపార్ట్మెంట్ల ఖాళీల వివరాలతో సిద్ధమవుతున్నాయి. ఈ లెక్కన ఆరోగ్య శాఖలో ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మధ్య నోటిఫ్ పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో సుమారు మూడు వేల డాక్టర్ పోస్టులు, ఇంకో మూడు వేలు పారామెడికల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన పోస్టులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా బా ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కార్ సన్నాహాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అలాగే పది రోజుల్లో కొత్త స్టాఫ్ నర్స్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే మెరిట్ జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. శనివారం నాటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కానుంది. ఆ తర్వాత <clears throat> కొత్తగా ఎంపికైన వారికి పది రోజుల్లో అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వనున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇక డిఎస్సి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. డిఎస్సికి సర్కార్ కసరత్తు, పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్. డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్ నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో డిఎస్సి నిర్వహణకు ప్రాసెస్ మొదలైంది. ఖాళీగా ఉన్నటువంటి మొత్తం టీచర్ టీచర్ పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరించనున్నారు. జిల్లాల వారీగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఈఓలకు ఉన్నతాధికారులు ఆదేశించినట్టు తెలుస్తుంది. గతంలో నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులకు డబుల్ ఉండేలా సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా విద్యాశాఖ రివ్యూలో డిఎస్సి నిర్వహణపై చర్చించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి అనుబంధ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ అధికారులు ఏర్పాట్లు ప్రారంభించినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. స్టేట్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల టీచర్ పోస్టులకు గాను ఒకటి పాయింట్ మూడు లక్షల మంది మాత్రమే పనిచేస్తూ పనిచేస్తున్నారు. మిగిలిన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ టీచర్ స్టూడెంట్ రేషియో ప్రకారం టీచర్ పోస్టులు ఎక్కువగా ఉన్నట్లు అధికారులు అయితే చెప్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎన్ఓసి లేకుండానే వెరిఫికేషన్, మూడు వందల పదిహేడు జీవో ప్రభావిత నర్సుల్లో రెండు వేలకు మంది వరకు హాజరు, తమకు న్యాయం చేయలేదని అభ్యర్థుల వేడుకోలు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక తెలంగాణ వైద్య శాఖలో స్టాఫ్ నర్సుల భర్తీకి నిర్వహిస్తున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కొందరు అభ్యర్థులు ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుండానే హాజరు అయినట్లు తెలుస్తుంది. ఇక మూడు వందల పదిహేడు జీవోతో ప్రభావితమైన స్టాఫ్ నర్సులో సుమారు రెండు వందల మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కూడా పూర్తయినట్లు నర్సింగ్ యూనిట్లు ఆరోపిస్తున్నాయి. వారి వల్ల అర్హులైన ఇతర అభ్యర్థులు కూడా ఉద్యోగ అవకాశాలు కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. అర్హులైన అభ్యర్థులకు అన్యాయం జరిగినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. రాష్ట్రంలో ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సుల ఖాళీల భర్తీకి one is to one point two five పద్ధతిలో తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచారు. కాబట్టి ఎన్ఓసి లేని వారికి పక్కన పెట్టినా మరోసారి వెరిఫికేషన్ నిర్వహించాల్సిన అవసరం రాకపోవచ్చని సూచించినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకులాలలో ప్రవేశాల దరఖాస్తు గడువు పెంపు, వచ్చే విద్యా సంవత్సరానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలలో ఐదవ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై వరకు పొడిగించినట్లు V G T SET convener Naveen Nicholas శుక్రవారం ఒక ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. ఇక ఫిబ్రవరి పదకొండున రాత పరీక్ష నిర్వహించి మెరిట్ రిజర్వేషన్ ఆధారంగానే విద్యార్థులను ఎంపిక చేస్తామని వెల్లడించడం అయితే జరిగిందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే నేడు రేపు గీతం entrance examination GITAM deemed to be verse to be వర్సిటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు నిర్వహించిన నిర్వహించేటువంటి గీతం అడ్మిట్ టెస్ట్ గ్యాట్ పరీక్ష శని ఆదివారాల్లో జరగనుంది. శనివారం ఇంజనీరింగ్, ఆదివారం మిగతా విభాగాలకు ప్రవేశ పరీక్ష ఉంటుంది. ఈ ఏడాది యాభై వేల మందికి పైగా విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నట్లు కూడా వర్సిటీ వర్గాలు అయితే ఆరోపించినట్టు తెలుస్తుంది. అలాగే యూసీట్ అడ్మిట్ కార్డులు విడుదల. ఐఐటిలో డిజైన్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే under graduate common entrance examination of design UCEED admit కార్డులు విడుదలయ్యాయి. ఐఐటి బాంబే వాటిని U C E D dot I I T B dot A C dot ఇన్లో visit అంటే వెబ్సైట్లో రిలీజ్ చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి జనవరి ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష జాతీయ జాతీయంగా నిర్వహిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఎనిమిదిన అప్రెంటిస్ అప్రెంటిస్షిప్ మేళా. ఐఐటి డిప్లొమా డిగ్రీ కోర్సులను పూర్తి చేసిన విద్యార్థులు ఈ నెల ఎనిమిదిన అప్రెంటిస్షిప్ మేళా నిర్వహిస్తున్నట్లు అధికారులు అయితే ఒక ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. పాత బస్తీలోని ఐటీఐ కాలేజ్లో ఉదయం పది ముప్పై గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ జాబ్ మేళా కొనసాగుతుందని తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే ఇక కట్టుదిట్టంగా Tspsc ఇతర రాష్ట్రాల్లో అధ్యయన ప్రక్రియ వేగవంతం, కమిషన్ పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీను కట్టుదిట్టం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఇప్పటికే పలువురు సీనియర్ అధికారులతో బృందాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ప్రభు వివిధ రాష్ట్రాల సర్వీస్ కమిషన్ల అధ్యయనం చేయాలని ఆదేశించింది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో Union Public Service Commission U P S C కార్యాలయానికి వెళ్ళి చైర్మన్ కార్యదర్శులతో భేటీ అయినట్లు కూడా తెలుస్తుంది. అలాగే మెరుగ్గా మెరుగ్గా ఉందని చెప్పిన ఇతర రాష్ట్రాల్లోని సర్వీస్ కమిషన్ కమిషన్లతో పోలిస్తే Tspsc మెరుగ్గా ఉందని, ఆధునిక పరిజ్ఞానం వినియోగించడంలో ముందుందనే అభిప్రాయాలు ఉన్నాయి. Tspsc చైర్మన్గా పనిచేసిన ఘంటా చక్రపాణి అప్పట్లో దేశంలోని సర్వీస్ కమిషన్లతో ఏర్పాటు చేసిన స్టాండింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. ఇక దరఖాస్తుల నుంచి పరీక్షలు, నియామకాల దాకా Tspsc తీసుకువచ్చిన ఆన్లైన్ విధానాన్ని ఇతర రాష్ట్రాలు అనుసరి అను అనుకరించిన సందర్భాలు ఉన్నాయని అధికార వర్గాలు చెప్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక కఠిన నిబంధనలు, కొత్త సాంకేతికతతో కొత్త Tspsc బోర్డును నిర్వహించే స్థి స్థితిలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక టీఎస్పీఎస్సీలో ప్రస్తుతం వినియోగిస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసి అత్యాధునిక సాంకేతికతను తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన కమిషన్ నుంచి ప్రతిపాదనలు సైతం స్వీకరిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే జెనివర్ మిలే ఇటీవల ఈ దేశ అధ్యక్షుడిగా ఎన్నిక ఎన్నికయ్యారు. ఈయనను యాభై ఐదు పాయింట్ ఏడు శాతం ఓట్లు, ఆర్థిక మంత్రి సెర్గియో మస్సాకు నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు లభించాయి. దక్షిణ అమెరికా దేశంలో నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి చూస్తే ఈ నేతకు అధిక మెజారిటీ రావడం ఇదే తొలిసారి. దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి అర్జెంటీనాకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక గిరిజన సంక్షేమ కోసం ఎంత మొత్తం వ్యయంతో అమలు చేసే పిఎం జన జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కార్యక్రమాన్ని ప్రధాన ప్రధానమంత్రి సారీ ప్రధాన ప్రధాని మోదీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున ప్రారంభించినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించిన కోట్లు అంటే ఎంత కోట్లతో ప్రారంభించాలని అడగడం జరుగుతుంది. ఇరవై నాలుగు వేల కోట్లతో దీనికి సంబంధించి ప్రారంభించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ మనం క్లియర్గా గమనించినట్టయితే గ్రూప్ శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. బీసీ స్టడీ సర్కిల్ కరీంనగర్ ఆధ్వర్యంలో group one, group two, group three, group four ఉద్యోగ అభ్యర్థులకు ఉచిత శిక్షణ అందిస్తున్నట్లు study circle director doctor M Ravikumar గారు ఒక ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. ఇటు జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలోని నిరుద్యోగ అభ్యర్థులకు డిగ్రీ ప్ర ప్రతిపాదకన ఈ శిక్షణకు ఎంపిక చేస్తున్నట్లు కూడా తెలపడం అయితే జరిగింది. ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై తేదీలోపు ఆన్లైన్లో B C study circle dot C G G dot G O V dot in ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి important educational updates along with current అఫైర్స్తో ఈ వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.